ప్రీతమ అవతార్ మెహర్ బాబా గురువు పాత్ర ఉత్కృష్టమైనది అన్నారు. గురువు సహాయం వలన ఆత్మ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం సురక్షితమైనదిగాను రూఢి అయినదిగాను చేయబడుతుంది. గురువు అనగా మార్గనిర్దేశం చేసేవాడు. అంటే మనం పయనించవలసిన మార్గం తెలిసినవాడు, మన గమ్యం గురించి పూర్తి వివరాలు తెలిసినవాడు. నిజానికి ఆ గమ్యాన్ని చేరుకున్నవాడే మార్గనిర్దేశం చేయగలడు. మామూలుగా ప్రపంచంలో విద్యను ప్రసాదించే గురువు శిష్యులను దగ్గరకు తీసుకుని చేయి పట్టి అక్షరాలు దిద్దించడం మొదలు క్రమంగా వారు విద్యలో ఎదిగేటట్లు తన సహాయ సహకారాలను అందిస్తూనే ఉంటాడు. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో కూడా గురువు అతి ప్రధానమైన పాత్రను పోషిస్తాడు. అందులోనూ అవతారుని పాత్ర మరీ విశిష్టమైనది అన్నారు మెహర్ బాబా. గురువులకే గురువు, ఆది గురువు అయిన మెహర్ బాబా మానవాళికి ఏ విధంగా సహాయం చేస్తారో తెలుసుకుందాం. నిజానికి భగవంతుడే అయి ఉండి కూడా నేను మానవుడను, బలహీనుడను అని అనుకుంటూ జీవితం గడుపుతున్న మానవుడికి తన సస్వరూపమును ఎరుకపరిచి భగవత అనుభవమును ప్రసాదించుటయే అవతార పురుషుడు మానవాళికి చేసే మహోపకారం. అంటే సమకాలీన కాలంలో జీవాత్మల జీవన గమనాన్ని వేగవంతం చేస్తాడు అవతార పురుషుడు. అవతారుడు ప్రతి ఆత్మకు ఆధ్యాత్మికంగా ఒక త్రోపునిచ్చి మార్గంలో ముందుకు వెళ్ళేటట్టు చేస్తాడు. మన గురువు మనందరికీ దివ్య ప్రీతముడు అవతార్ మెహర్ బాబా. కాబట్టి గురువును కలిసినప్పుడు శిష్యుడు చేయవలసినదల్లా ఆయనను ప్రేమించడమే. మనకు లభించిన మహద్భాగ్యాన్ని చేజార్చుకోకుండా ఈ యుగ అవతారుడైన మెహర్ బాబాను అనుసరించి ఆయన పంచే ప్రేమను తనివి తీరా ఆస్వాదించి మన జీవితాలను ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహర్ బాబాకి జై.